శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా దేశవ్యాప్తంగా ప్రతి ఉపమండలంలో లక్షకు పైగా స్థలాల్లో జరుగుతున్న హిందూ సమ్మేళనాల్లో భాగంగా మరమల్ల ఉపమండల పరిధిలో పెన్మత్స కృష్ణంరాజు అధ్యక్షతన జరిగిన హిందూ సమ్మేళనం సంస్కృతి నృత్య ప్రదర్శనతో కార్యక్రమం ప్రారంభమైంది. హిందూ సమ్మేళనంలో శృంగవృక్షం పంచమ పీఠాధిపతి పూజ్య శ్రీ సాయి దత్త నాగానంద స్వామీజీ ముఖ్య అతిథిగా పాల్గొని అనుగ్రహ భాషణం చేశారు. ఈ సందర్భంగా పూజ్య శ్రీ సాయి దత్త నాగానంద స్వామీజీ మాట్లాడుతూ ప్రతి హిందువు సమరస భావనతో ఉండాలన్నారు. గడప లోపలే కులం గడప దాటితే హిందువులమనే భావనతో ఉంటేనే హిందూ సంఘటన సాధ్యమవుతుంది అని హితవు పలికారు. ప్రధాన వక్త విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ కార్యదర్శి ఆకెళ్ల రవికుమార్ మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ ప్రపంచంలోనే అతిపెద్ద స్వచ్ఛంద సంస్థగా నిలిచిందని, సమాజంలో అన్ని రకాల భేద భావాలను రూపుమాపి సమరసతో కూడిన ఆచరణ, పర్యావరణ అనుకూలమైన జీవన విధానం, విలువలు పునాదిగా కలిగిన కుటుంబ వ్యవస్థ, స్వదేశీ జీవన శైలి మరియు పౌర విధులను ఆచరించే సమాజాన్ని నిర్మాణం చేయాలని సంకల్పం చేయటం మన కర్తవ్యం. శక్తివంతమైన ఆదర్శ హిందూ సమాజం నిర్మాణమే ఆర్ఎస్ఎస్ లక్ష్యమని చెప్పారు.
ఏం చెప్పినటువంటిది అదే, స్వార్థము కలిగి ఉన్నట్లయితే దానిని భక్తి అంటారు. భక్తి వలన మనకి మానసికంగా భక్తి చేతనంటే నా కోరికలు చిన్ని నా బొజ్జకి శ్రీరామ రక్ష అంతవరకు అనేసుకుంటాం చాలులే అనుకున్నట్లయితే దాని మూలాన కష్టాలే. నేను బాగుంటాను, సమాజం అంతా బాగుంటుంది, కులాలకు అతీతంగా హిందువులందరం ఒక్క కుటుంబంగా ఉండగలుగుతాము అనుకోగలిగాం అనుకోండి, అప్పుడు పాత తరాల్లో ఉన్నట్టుగా మనందరం కూడా బలంగా ఉండగలుగుతాం అన్నమాట. మీకు గుర్తుందో లేదో కానీ గత తరాల్లో ఒక మూడు తరాల క్రితం చేతిలో కర్ర, ఒక పొడుగునామో లేకపోతే ఒక బొట్టో ఏదో, తిరు చెప్పులు, శుభ్రంగా పొలం వెళ్ళొచ్చేవాడు. భోజనం చేసి ఇంటికి వచ్చి భోజనం చేసి సాయంత్రం వచ్చి అందరూ నాకేసి ఎంత ఏం చెప్తాడు ఈయన అన్నట్టు ఎలా చూస్తున్నారు. ఆ పక్కనే ఉన్న
నిరుపమానమైనటువంటి సంస్కృతి కలిగిన దేశము ప్రపంచంలో ఏ దేశము లేదు, అది ఒక్క భారతదేశం మాత్రమే. అందువల్లే ప్రపంచానికి ఏదైనా సమస్య వస్తే సమాధానం కోసం ఆ దేశాలు చూసే దిక్కు భారత వైపే. ఇది ఈ భారతదేశం యొక్క ప్రత్యేకత. ఎంత గొప్పదైనటువంటి దేశం ప్రపంచంలో లేదని చెబుతున్నాం మనం. కానీ ప్రపంచంలో ఏ దేశము అనుభవించినంత కాలం బానిసత్వాన్ని అనుభవించిన దేశం భారతదేశం. ఇది కూడా మనం గుర్తుంచుకోవాలి. ఎనిమిది వందల సంవత్సరాలు మొఘలాయుల చేతుల్లో నలిగిపోయాం, బానిసలుగా మారిపోయాం. మన కట్టు, మన బొట్టు, మన మాతృమూర్తులు, మన గోమాతలు, మన దేవాలయాలు, మన పురాణ గ్రంథాలు, మన విశ్వవిద్యాలయాలు మట్టు పెట్టబడ్డాయి, అగ్నికి ఆహుతి చేయబడ్డాయి, అరాచకాలకు గురయ్యాయి. పోరాటం చేశాం. ఒక ఛత్రపతి శివాజీని సృష్టి